హాయ్ నమస్తే నమస్తే నాక నాక నమస్తే నమస్తే అక్కడ నాక నాక ఇస్తానాంద్రగ ఇస్తానాంద్రగ గట్కే చెప్పు ఒకగలు చెప్పు సర్ నస్ పుల్ పుల్ సర్ సర్ నస్ పుల్ పుల్ సర్ ఆ ఇక్కడది కరెట్ కొత్త స్కూల్ getattr సర్ రేకు రేబ ఎలక్షన్ అయిన తర్వాత కొత్త ప్రభుత్వం రాగానే మీకు ఇమ్మీడియట్గా మీ స్కూల్ కొత్త స్కూల్ కట్టించి మీరందరూ అందరూ మంచి అవకాశాలు కల్పిస్తా స్కూల్లో బెంచ్లు కట్టి వేయించి మీరందరూ కింద కూర్చోకల్ అంటే బెంచులు వేయించి మంచిగా చదువుకోవడానికి మీకు ఫ్యాన్లు గట్టి పెట్టిస్తా మంచిగా చదువుకోండి డెవలప్ అవ్వండి ఏనండి బాగా బాగా చదువుకుంటే మంచి ఉద్యోగాలు వస్తే సమాజంలో మీరు మంచి సేవ చేయడానికి అవకాశం ఉంటుంది మీరే పది మందికి ఉపయోగపడతారు అందుకని మీరు చదువుకుంటాకి అన్ని సదుపాయాలు నేను కల్పిస్తాను మంచిగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలి అందుకనే చెప్తుంటా తప్పనిసరిగా సార్ కూడా ఉద్యోగం మానేసి ప్రజాసేవ చేయడానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు అర్థమైందా మీరు కూడా మంచి చదువు చదువుకుంటే అలా ఉద్యోగాలు వస్తాయి మళ్ళీ ఎక్కువ మందికి మీరు చేయడానికి అవకాశం ఉంటుంది చదువు ముఖ్యం మీ బాగా చదువుకోండి మీకు అవన్నీ చేస్తారు మీరు చదువుకుంటాక అన్ని సదుపాయాలు కల్పిస్తా ఓకేనా జైపీ భీమ్ ఏ భీమ్ మీకు మీకు స్కూల్ అయితే తప్పనిసరి కొత్త స్కూల్ కట్టిస్తా ఓకేనా